తమ్ముడు congratulations again.
Thank you అన్న.
Okay okay. ఎట్లా తమ్ముడు, అంటే నువ్వు భయపడ్డట్టుగా ఫస్ట్ ఎట్లయితే భయపడ్డావో అట్లనే ఉన్నదా, ఈజీ ఉందా అక్కడ?
అసలు నేను నైట్ నుంచి నిద్రపోలేను, ఫుల్ టెన్షన్ నాకు.
ఓకే.
ఎట్లుంటుంది అని. కానీ అసలు మనం ఊహించినంత అసలు లేనే లేదు, సింపుల్గా అయిపోయింది. 5 km అసలు ఉరికినట్టే లేదు నాకు.
నువ్వు నువ్వు ఎన్నింటికి పోయినావు తమ్ముడు సెంటర్ కాడికి?
నేను కరెక్ట్గా నేను 4:30, నేను ఇక్కడ ముందు రూమ్ తీసుకున్నాను నిన్న వెళ్ళిన మార్నింగ్ నేను 4:30కి గేట్ ముందున్నా.
Ramagundam centre. ఓకే. అంటే ఇప్పుడు దూరం నుంచి వచ్చే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి మరి ఆ రూమ్స్ ఎట్లా ఉన్నాయి, అవైలబుల్ ఎంత ప్రైసెస్లో ఉన్నాయి?
4 ముందే గేటు ముందే ఉన్నాయి రూమ్స్.
ఓకే. ఎంత తీసుకున్నారు నైట్కి?
200 per day 200.
Okay, బాగున్నాయా
మంచిగా ఉన్నాయి అన్న.
ఫుడ్?
ఫుడ్ లేదు ఇంక, ఓన్లీ రూమ్ వరకు. ఫుడ్ మళ్ళీ బయట తినాలి మనం.
Okay okay. ఆ ట్రాక్ ఎట్లుంది తమ్ముడు లోపల?
ట్రాకు ఎక్సలెంట్ ఉందన్న, అసలు మస్తు.
అంటే
అంటే టర్నింగ్లు బాగున్నాయి. టర్నింగ్లు ఒక 10-12 టర్నింగ్లు వస్తాయి.
రింగ్ రోడ్ కదా?
లోపల రింగు 1.4.
1.4 ఒక రింగ్ రోడ్.
ఒక సర్కిల్.
ఎన్ని రౌండ్లు కొట్టాలి? 4, 3 3.
మూడు రౌండ్లు కొట్టాలి, మూడు కొట్టాలి. మూడు కొట్టి ఫినిషింగ్ 800 ఇచ్చుకోవాలి.
ఓకే. ఫినిషింగ్ ఎక్కడ, గ్రౌండ్లో ఇచ్చాడా?
అందులోనే అదే ట్రాక్లోనే ఫినిషింగ్.
ఓకే ఓకే. ఎట్లా తమ్ముడు, పోగానే ఫస్ట్ డాక్యుమెంట్లు తీసుకుంటాడు.
Admit card, Aadhaar card, gate card, entry card, admit card, Aadhaar card తీసుకుని అవి కరెక్ట్గా ఉంటే అలౌ చేస్తున్నాడు లోపలికి.
ఓకే.
అలౌ చేస్తున్నాడు, కూర్చోబెట్టి లోపల కూర్చోబెట్టి మళ్ళీ ఒక ఫామ్ ఇచ్చి ఆ ఫామ్లో ఫిలప్ చేయమని చెప్తున్నాడు. మన డీటెయిల్స్ ఏమైనా
అంటే డైలీ 100 మెంబర్స్కే కదా?
డైలీ ఒక బ్యాచ్ 100 మెంబర్స్.
100 మెంబర్స్ని కంప్లీట్ చేసి పంపుతారంట.
100కి 70
100 మెంబర్స్కి హైటు, చెస్ట్, రన్నింగ్, మెడికల్ అన్నీ ఒకే రోజు.
వెయిట్ అన్నీ ఒకే రోజు ఒకే రోజు కాల్ అన్నీ కంప్లీట్ అయిపోతున్నాయి.
అది ఇప్పుడు మనోళ్ళు భయపడ్డట్టుగా ఉన్నా తను. ఇప్పుడు 100కి సగానికి సగం ఫిల్టర్ అయిపోయింది కదా.
లేదు చెప్తున్నా, 100లో 76 ప్రజెంట్. 76 ప్రజెంట్కి 30 మెంబర్స్ రన్నింగ్, అది హైట్ చెస్ట్లో ఎగిరిపోయారు అన్న.
30 members,
30 members height chest,
ఇంకా 40 మంది మిగిలేరు.
40 మంది మిగిలారు. ఆ 40 మంది ట్రాక్ మీద పెడితే 40 మందిలో కరెక్ట్ 23 మెంబర్స్ కొట్టారు రన్నింగ్.
ఓకే.
22 మెంబర్స్, ఒక అతను ఎక్స్ సర్వీస్ మ్యాన్ అట. 23 మెంబర్స్ ఓవరాల్గా 23 మెంబర్స్ కొట్టారు. మళ్ళీ ఆ 23లోనే 5 మెంబర్స్కి సర్టిఫికేట్స్ లేవు.
అంటే సర్టిఫికెట్స్ అంటే ఏం లేవు
డొమిసిల్, రెసిడెన్స్, డొమిసిల్ అనే సర్టిఫికేట్ తెచ్చుకోలే ఆ 5 మెంబర్స్.
వాళ్ళకి, తెలియదా ఇట్లా మరి?
తెలుసు అంట కానీ అది అయినా ఏం కాదులే అని ఎలా చేస్తారని చెప్పి తెచ్చుకోలేదు వీళ్ళు. ఒక అతను తెచ్చినాడు కానీ అది ఎప్పటిది 2023 ఉంది.
ఓహోహో, లేటెస్ట్ కావాలి.
2023 లేటెస్ట్ అప్డేట్ కావాలని చెప్తున్నాడు. ఒక 4 లేదు లేదు, రిజెక్షన్ ఏం చేయట్లేదు అన్న, టైం ఇస్తున్నాడు.
టైం ఇచ్చిండ్రా వాళ్ళకేమన్నా మరి ఈ టైంలో పట్టుకరా?
1వ తారీఖు ఆ ఐదుగురిని 1వ తారీఖు రమ్మని చెప్పినాడు.
చూసినా అంటే మనోళ్ళు ఈ కామెంట్లలో డొమిసిల్ ఉందా, ఇది ఉందా, అది ఉందా అంటే వాళ్ళకు టైం ఇచ్చి తెచ్చి
అస్సలు అన్న డాక్యుమెంట్స్ కాడ అసలు రిజెక్షన్ ఆప్షన్ లేదన్న. అందరికి ఎవరికైనా టైం ఇస్తున్నాడు. 1వ తారీఖు మార్నింగ్ 8:30కి రిపోర్ట్ ఇవ్వమని చెప్పిండు. 8:30కి రిపోర్ట్ ఇవ్వమని వాళ్ళకి చెప్పినాడు. మెడికల్ కూడా మనం ఊహించినంత అస్సలు ఏం లేదన్న మెడికల్. అసలు మనోళ్ళు యూట్యూబ్లో వాళ్ళు వీళ్ళు ఏం పెడుతున్నారంటే రిజెక్ట్ చేస్తారు, ఇది లేకపోతే రిజెక్ట్, అది లేకపోతే రిజెక్ట్. అసలు రిజెక్ట్ అనే ఆప్షన్ నేను చూడలేదన్న, ఇవాళ చూసినా కదా. అసలు రిజెక్ట్ అని అసలు వాళ్ళు 1కి 10 సార్లు,
మరి తమ్ముడు నేను చెప్తాను కదా, వీడియోలు చూస్తే టెన్షన్, వీడియోలు ఎంత చూస్తే చెప్పు చెప్పు.
ఒకటికి 10 సార్లు వాళ్ళు హైట్ అయినా అన్న, హైట్ అయినా చెస్ట్ కార్డ్ అయినా హైట్ కార్డ్ అయినా వాళ్ళు రిజెక్ట్ చేద్దామని అసలు చూస్తూనే చూస్తలేదు పాపం. వాళ్ళు ఎట్లా క్వాలిఫై చేయాలనే చూస్తారు కానీ ఎట్లా రిజెక్ట్ చేయాలని చూడట్లేదు వాళ్ళు పాపం.
మరి చూడు, నేను
హైట్ 1కి 10 సార్లు, 1కి 10 సార్లు చెక్ చేస్తారు.
ఫస్ట్ నుంచి స్టాఫ్ కోఆపరేటివ్ ఉంటారు, స్టాఫ్ సపోర్టెడ్ గానే ఉంటారనే చెప్తున్నా నేను.
అవును
అవునా?
అవును అవునవునన్న, మీరు చెప్పినట్టే.
మళ్ళీ ఇంకొకటి నేనేం చెప్పిన అంటే డిపెండ్ ఆన్ మెడికల్ది మనం అంతలా ఉండదు, ఆ డాక్టర్స్ మూడు మీద ఉంటుంది.
అవును అవునవునన్న.
వాళ్ళు దాదాపు అందరు క్వాలిఫై చేద్దామని చూస్తారు. కానీ ఇప్పుడు తమ్ముడు నేను హైట్ కానీ ఈ చెస్ట్ కానీ మనం అప్పీల్ చేయొచ్చు. ఒకవేళ నాకు డౌట్ వస్తుంది మళ్ళీ ఒకసారి మెజర్మెంట్ తీసుకుంటే తీసుకుంటాడా లేదా?
తీసుకుంటాడు ఇప్పుడు, తీసుకుంటున్నాడు వాళ్ళు. మళ్ళీ ఏమంటారు అంటే చెస్ట్ నా ముందుది పెట్టడం పెట్టిన స్టార్టింగ్ ఎక్స్పెండ్ కాకుండా 90 ఉందన్న, నార్మల్గానే 90 ఉంది. అంటే కొద్దిగా పర్సనాలిటీ ఎక్స్పెండ్ ఎంత అయిందంటే 93 అయింది.
ఇవన్నీ ఎక్స్పెండ్ కాదు, ఎక్స్పెండ్ కాదు ఇక.
వాడు ఏమన్నాడంటే నేను వాడు ఎమ్మటే పక్కన కూర్చోమంటాడు, రిజెక్ట్ లిస్ట్లో పక్కన రిజెక్ట్ అయిన వాళ్ళు పక్కన కూర్చోబెడుతుంటే అందులో కూర్చోమంటే ఈడు ఏమన్నంటే వాడు ఏమన్నాడంటే అన్న అది సార్ నేను డిప్స్ కొట్టుకుంటా అన్నాడు.
చెస్ట్
అయితే వాడికి ఛాన్స్ ఇచ్చిండు, 2-3 సార్లు డిప్స్ కొట్టినాడు. వాడు ఇది అలర్ట్ చేసిన అది చేసిన ఏది చేసినా పాపం 2-3 టైమ్స్ చెక్ చేశారు, అయినా సరే 3 అవుతుంది ఎక్స్పాండ్.
అది ఎవడైతే ఛాతి బాగా కొట్టి బిల్డర్ లాగా బాడీ ఆల్రెడీ షేప్ లో ఉంటుందో వాని ఎక్స్పెన్షన్ రాదు.
కాదు కాదు అతను అవ్వలేదని చెప్పేసి రిజెక్ట్ చేశారు. కొద్దిగా 79 అట్లున్నా ఏం కాదు కానీ ఎక్స్పాండ్ మాత్రం 5 చూపించాల్సిందే గ్యారంటీ.
అది నేను చెప్పిన లాస్ట్ వీడియోలో చెప్పిన
అవునవునవునన్న,
చెస్ట్ మనము ఎందుకంటే మన ఇప్పుడు ఎదుగుతున్న ఏజ్ కాబట్టి చెస్ట్ తక్కువ ఉండొచ్చు అని చెప్పి, కాకపోతే మనకు 5 సెంటీమీటర్ల సడలింపు ఖచ్చితంగా ఉండాలి. అది ఖచ్చితంగా చూస్తారు అది.
అవును అది పర్ఫెక్ట్.
ఎందుకనంటే ఇప్పుడు మనము సన్నం ఉంటాం కొంతమంది,
అవునన్న, అవును
ఆ రకంగా మనకు చూస్తారన్నమాట. కొంచెం 79 చేంజ్ ఇట్లున్నా కానీ తీసేస్తారు లోపలికి.
అవునవును అంతే అన్న. నాది 81 నార్మల్, ఎక్స్పాండ్ 88 అయింది.
సూపర్ తమ్మి, కంగ్రాట్స్. ఇంకొకటి ఏమైందంటే ఈరోజు నాకు యూనిట్లో మన సబ్స్క్రైబర్లు ట్రైనింగ్ చేసి వచ్చారు. ఇవాళ 2023 పిల్లలు ట్రైనింగ్ చేసి వచ్చిండ్రు. నేను వెళ్తున్నా పక్క నుంచి, అరే అన్నరా అన్నరా అని వచ్చిర్రు దగ్గరికి.
వాళ్ళు ఇక్కడ అంటే ఎంపీలో ట్రైనింగ్ చేసిందట, ముగ్గురు నలుగురు వచ్చారు తెలుగు వాళ్ళే, చాలాసేపు మాట్లాడారా.
అదే అదే అన్న, అదే అవన్నీ మనం ఊహించినంత అంత స్ట్రిక్ట్గా ఏం చేయట్లేదు, ఇప్పుడు మంచిగానే జరుగుతుంది అన్న మెడికల్ అయితే. మెడికల్ మంచిగా, మనం భయపడకుండా ఉంటే టెన్షన్ పడకపోతే ఏం కాదు.
ఇప్పుడు దీంట్లో సగానికి సగం ఎగిరిపోయారు.
టెన్షన్ పడితే టెన్షన్ పడడం వల్ల మన 6x6 కాడ అది చెప్తాం కదా చార్టు, ఏ బి అనేది నెంబర్స్ అక్కడ అది కన్ఫ్యూజ్ అవుతుంది తప్ప టెన్షన్ పడకుండా ఉంటే ఏం కాదు, ఆరామ్సే క్వాలిఫై అవుతాం.
అదే తమ్మి, బీపీ తీసుకోవాలి, బీపీ కొలవాలన్నా వీళ్ళకి టెన్షనే, ఇది టెన్షనే, అది టెన్షనే, అవన్నీ ఏం కాదు, కూల్గా పోండి అంటే వాడెవడు కామెంట్ పెట్టి మీరైతే జాబ్ వచ్చింది కాబట్టి కూల్ కూల్ అంటారు, మాకు టెన్షన్ ఉంది సార్ అంటారు.
టెన్షను
టెన్షన్ పడితే ఏమొస్తుంది అనవసరంగా? ఇప్పుడు ఆదరబాదర ఫెయిల్ అయిపోవడం తప్ప ఏం లేదు, కూల్గా వెళ్ళిపోతే అయిపోతుంది.
బీపీ 2 టైమ్స్ ఇస్తున్నారు, హార్ట్ బీట్ చెక్ చేస్తున్నాడు, 2-3 టైమ్స్ హార్ట్ బీట్ చెక్ చేస్తున్నాడు.
ఇంకొక విషయం తమ్మి, ఒకవేళ హై బీపీ వచ్చినా కానీ ఒకసారి మళ్ళీ అటు తిరిగి రాపోరా అంటారా లేదా?
లేదు అంతే అంతే అన్న, ఎక్కువ ఉందనుకో వాడు వాక్ చేయమంటున్నాడు, అటు ఇటు వాక్ చేయమంటున్నాడు, జంప్ చేయమంటున్నాడు, జంప్ చేసినాక ఎంత ఉంటుంది, జంప్ చేయకముందు ఎంత ఉంది అది కూడా చెప్తున్నారు.
వాటర్ తాగి రాపోరా నాన్న అంటారు.
అవును అవునవును, అసలు రిజెక్ట్ చేద్దామని ఆలోచన లేదన్న వాళ్ళకి, పడి క్వాలిఫై చేద్దామని చూస్తున్నారు. డాక్టర్లు కూడా అంతే ఉన్నారు, మంచి మన ఫ్రెండ్లీ డాక్టర్ లాగా ఉన్నారు వాళ్ళు,
మరి
మంచిగానే ఉన్నారు వాళ్ళు.
కొన్నిసార్లు కొన్ని సందర్భాలల్లో మనుషులది వాళ్ళ మూడును మనం చెప్పలేం కదా తమ్మి.
అవునవును,
ఆడ ఆ రోజు ఎక్కడన్నా గొడవ పెట్టుకుని వస్తే అది అంత ఇక్కడ తిట్టాడు అయిపోయి అట్లా అట్లాంటివి జరిగి ఉంటాయి.
అంతే అంతే. అవునవును,
కానీ తిన్నావా తమ్ముడు మరి?
తిన్నా తిన్నా, ఇప్పుడే తిన్నా అన్న, ఇప్పుడే పంపించారు ఒక half an hour back.
Night ఎన్నింటికి పోయినావు? అంటే మార్నింగ్, సారీ ఎర్లీ మార్నింగ్ ఎన్నింటికి పోయినావు?
ఎర్లీ మార్నింగ్ నేను కరెక్ట్గా 4కు ఉన్నాను నా గేట్ ముందు.
ఓకే,
4కు ఉంటే 4:20కి అలౌ చేసారు లోపలికి.
అంటే మీ అదృష్టం ఏంది చెప్పాలా,
అన్న
అంతకు ముందులాగా ఎవడు ముందు పోతే వాడు ఫస్ట్ బ్యాచ్ అట్లా లేదు ఇప్పుడు.
లేదు లేదన్న, అందరికీ ఒకటే, ఓన్లీ 100 మెంబర్స్ ఒక బ్యాచ్ ఒక రోజుకి.
100 మెంబర్స్ ఇచ్చింది కాబట్టి మంచిగా టైం టు టైం సీక్వెన్స్గా అయిపోతుంది. అంటే మీకు గొడవ లేక మళ్ళీ క్లైమేట్ కూడా మీకు అనుగుణంగా ఉందా?
సూపర్ ఉందన్న క్లైమేట్. ఎందుకంటే ఇది అంటే మార్నింగ్ కరెక్ట్గా 8కి స్టార్ట్, డైలీ అదే టైం కంట, ఈరోజు కూడా అంతే అయింది, 8కి అయింది కరెక్ట్గా.
ఏ టైంలో? ఇప్పుడు వింటర్ సీజన్ కదా,
వింటర్ ప్లస్ అదొకటి ఏందన్నా, ఇప్పుడు మొత్తం గ్రీనరీ, మొత్తం చెట్లే ఉన్నాయి పక్కన సైడ్కి చెట్లు ఉన్నాయి అన్నమాట. అసలు ఎండ కొట్టదు అనమాట. నువ్వు 11, 10, 12కి పెట్టిన వాడు కొట్టుకోవచ్చు రన్నింగ్, ఎండ కొట్టదు.
ఈ క్యాంపులో
క్యాంప్ ఇది క్వార్టర్స్ కదన్న, క్వార్టర్స్ లోపలగా మొత్తం బాగుంది అసలు.
మంచిగా ఉంది.
ఎంత అంటే వెదర్ బాగుంది, మంచి గ్రీనరీతో ఉంది, మంచిగా కొట్టుకోవచ్చు రన్నింగ్. 8, 9, 10ంటికి పెట్టుకున్నా 11ంటికి పెట్టినా కొట్టచ్చు రన్నింగ్, ఎండ అనేది కొట్టదు అసలు.
ఎండ రాదు, మొత్తం చెట్లే ఉన్నాయి, మంచిగా కొట్టుకోవచ్చు ఆరామ్సే. రోడ్డు కూడా బాగుంది ట్రాక్. 24, 25, 26 కొట్టినోడు కూడా కొట్టుకోవచ్చు ఇక్కడ.
మంచి. ఓకే తమ్మి, మొత్తానికి హ్యాపీయా?
మంచిగా ఫుల్ హ్యాపీ అన్న. మెడికల్ అయిపోయింది, ఇది అయిపోయింది. రేపు అది blood test, urine test, x-ray ఉంది, అది రేపు రమ్మని చెప్పారు. ఇక మూడు ఇక దాంట్లో ఏముండదు.
దాంట్లో ఏముండదు, బేసిక్గా చేస్తారు.
అదన్నా.